ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482.
February 12 సాయంత్రం 6 గంటల తర్వాత సింహరాశి వారికి జీవితంలో చమత్కారం జరుగుతుంది. ఇరుగు పొరుగు వారే చూసి ఆశ్చర్యపోతారు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి 12 సాయంత్రం వీరి జీవితంలో ఒక చమత్కారం జరగబోతుంది. ఇంతకీ సింహరాశి జాతకులకు ఈ ఫిబ్రవరిలో 12వ తేదీన జరగబోయేటటువంటి సంఘటనలు, అదేవిధంగా వీరికి అనుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి అనుకునేటటువంటి పరిహారాలు, చేసుకోవాల్సిన దేవతారాధన గురించి పూర్తి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని గనక గమనించుకున్నట్లయితే గ్రహస్థితులు అనుసరించి వీళ్లకు సమయాలు, పరిస్థితులు అనేవి మారిపోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి అనేకమైన జీవితంలో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. దీనితో పాటుగా వీరి యొక్క స్థితిగతులు కూడా మార్పుని చెందబోతున్నాయి. ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు ఉండబోతున్నాయో కనుక చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి జాతకులు గతంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలు, బాధలు అన్నిటి నుండి కూడా ఫిబ్రవరి 12వ తేదీ తర్వాత నుండి వీళ్ళైతే విముక్తిని పొందబోతున్నారు. వీరి జీవితం మొత్తం కూడా ఇప్పుడు అనుకూలదాయకంగానే మారబోతుంది. వీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే మీరు చేస్తున్న పనులనేవి కొద్ది కొద్దిగా జరిగినా కూడా పూర్తిగా ఆ పనులనేవి ఆలస్యమైనా పూర్తి చేయగలుగుతారు. ఇక కొద్దిగా పరిస్థితులనేవి నెమ్మదించినా కూడా మీ పనులు అనేవి పూర్తవుతాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు మీరు తీసుకునే నిర్ణయాలు అద్భుతంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు చేసేటటువంటి ఏవైతే పనులు సగంలో ఆగిపోయాయో ఆ పెండింగ్లో పడినటువంటి పనులన్నిటినీ కూడా మీరు ఈ సమయం నుండి సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు. ఈ సమయంలో ఆత్మస్థైర్యం పెరగబోతుంది, మనోనిబ్బరం పెరుగుతుంది. ఆరోగ్య విషయం చూసుకున్నట్లయితే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ రాశి వ్యక్తులకు సమయానికి ధనం అందుతుంది. అదేవిధంగా అప్పుల బాధ నుండి విముక్తిని పొందుకుంటారు. సమాజంలో బంధువుల్లో మీకైతే విలువ పెరగబోతుంది. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో పరపతి బాగా పెరుగుతుంది. గుడ్ will మీకు లభించబోతుంది. ఏ పనిని మీరు చేసినా కూడా మీ పనికి తగిన ప్రతిఫలం అనేది వెంటనే వచ్చేస్తుంది. ఈ రాశి వారి జీవితంలో ఒక చమత్కార విషయమైన చోటు చేసుకోబోతుంది. ఎందుకంటే కనుక ఈ రాశి వారికి అన్ని ఫలితాలు కూడా చక్కగా జరగబోతున్నాయి. ఊహించని విధంగా ప్రతి పని కూడా ఆకస్మికంగా అప్పటికప్పుడు జరిగిపోతూ ఉంటుంది. మీకైతే శుభాలు కలగబోతున్నాయి. ఆకస్మిక ధనలాభం కలగబోతుంది. విదేశీ యానం గోచరిస్తుంది. ఇటువంటి ప్రతి విధమైన చమత్కారాలు కూడా మీ జీవితంలో జరుగుతూ ఉంటే కనుక మీ శత్రువులు వీటన్నిటిని చూసి ఆశ్చర్యపోతారు. అంతటి షాక్కి గురిచేసే జీవితాలు, శుభపరిణామాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పుకోవాలి. ఇన్ని పరిణామాలకు కారణంగా మీరైతే కనుక ప్రతి ప్రతికూలతల్ని తప్పించుకొని అనుకూలంగా మరల్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా మీకైతే చక్కటి ఫలితాలు కలుగుతాయి. గణపతిని ఆరాధించడం ద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి విఘ్నాలన్నీ పోయి చమత్కారవంతమైన శుభకార్యాలు మీ జీవితంలో జరిగే సంఘటనలు అయితే మీకైతే ఎదురు కాబోతున్నాయి. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.